వైకుంఠం నుంచి నారదుడు బయలుదేరి ఒక రాజ్యముకి వెళ్ళాడు. ఆ రాజ్యమును శీలనిధి అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు శ్రీమతి. నారదుడు శీలనిధి అంతఃపురములోకి వెళ్ళాడు. నారదుని రాజుగారు స్వాగతించారు. పాదములను కడిగి కూర్చోబెట్టారు. తన కుమార్తెను నారదుని వద్దకు తీసుకువచ్చాడు. ఆమె చేత నారదునికి నమస్కారం చేయించి పిమ్మట తన కూతురికి ఎటువంటి వరుడు వస్తాడో చెప్పవలసినది అని నారదుని కోరాడు. నారదుడు త్రికాలవేది, ఆయనకు తెలియనిది అనేది ఉండదు. అప్పుడు ఆయన ఆ పిల్ల చేయి చూసి, లక్ష్మీదేవికి భర్త ఎవడో, ఎవడు సర్వవ్యాపకుడో, ఎవడు నిరంతరము లోకము చేత పూజించబడుతూ ఉంటాడో, ఎవడు మహానుభావుడో అటువంటి శ్రీ మహావిష్ణువుకు ఈమె ఇల్లాలు అవుతుంది అని అన్నాడు. కానీ నారదుడు ఆమెను చూడగానే ఆమె తన ఇల్లాలు అయితే ఎంత బాగుండును అని లోపల అనుకున్నాడు. కానీ ఆమె జాతకంలో ఆమెకు శ్రీ మహావిష్ణువు భర్త అవుతారు అని ఉంది. ఆ అమ్మాయికి పెళ్లి ఎలా చేద్దామని అనుకుంటున్నావు అని రాజుగారిని నారదుడు అడిగాడు. అప్పుడు రాజుగారు చెప్పారు, రేపు ఈమెకు స్వయంవరం పెట్టాము, స్వయంవరంలో ఈమె వరమాల వేస్తుంది అని చెప్పాడు. అనగా విష్ణువు సకారుడై ఈ సభలోకి వస్తాడని నారదుడు గ్రహించాడు. వెంటనే తిరిగి వైకుంఠమునకు వెళ్ళి విష్ణుమూర్తిని సమీపించి, అయ్యా, ఎవరికైనా చెప్పుకుంటే కొంచెం సిగ్గుచేటుగా ఉంటుంది. నా మనస్సు ఆ శ్రీమతిని పెళ్లి చేసుకోవాలని ఉవ్విళ్ళారిపోతున్నది. ఆమె నాకు దక్కకపోతే మన్మథ బాణముల చేత చచ్చిపోతాను అన్నాడు. ఇంతకు ముందు మన్మథ బాణములను జయించానని చెప్పిన నారదుడు వెనక్కి తిరిగి వచ్చి ఈ మాటలు చెబుతున్నాడు. ఇది మాయ అంటే. స్వామి, నన్ను బతికించు, నేను బతకాలంటే నీ రూపం నాకు కావాలి. నాకు నీ రూపం వస్తే ఆమె నా మెడలో మాల వేస్తుంది. అప్పుడు నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను. అందుకని దయచేసి నీ రూపము నాకు ఇవ్వవలసినది అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు మహానుభావుడు. ఆయన ఎంత చమత్కారం చేశాడో చూడండి. హరి శరీరమును ఇచ్చాడు, హరి శిరస్సును ఇచ్చాడు. హరి అనే పదమునకు రెండు అర్థాలు ఉన్నాయి. హరి అనగా పాపములను హరించే శ్రీ మహావిష్ణువు అని, రెండవది కోతి అని. హరి శరీరమును క్రింది భాగం వరకు ఇచ్చాడు, కోతి తలను పైన ఇచ్చాడు. నీవు హరి రూపమునే కదా అడిగావు, అందుకని నీకు హరి రూపమునే ఇచ్చాను అని చెప్పాడు. మాట తప్పని వాడిగా నారదునికి కోర్కెను తీర్చినట్లు మాట్లాడాడు. వెంటనే ఇక నారదుడు ఆలస్యం చేయకుండా స్వయంవరం మంటపమునకు వెళ్ళి అక్కడ గల ఒక ఆసనం మీద కూర్చున్నాడు. అతడు తన రూపమును కనీసం అద్దంలోనైనా చూసుకోలేదు. ఆయనకు అటూ ఇటూ రుద్రపార్షదులు కూర్చుని ఉన్నారు. ఈతని అలంకరణ చూస్తే శ్రీ మహావిష్ణువులా అలంకరించుకున్నాడు. పైన మాత్రం ఇతనికి కోతి ముఖం. శ్రీమతి ఇతని మెడలో ఎలా మాల వేస్తుంది అనుకుంటున్నాడు అని రుద్రపార్షదులు అనుకున్నారు. నారదుడు తన మెడలో శ్రీమతి మాల వేస్తుందని పక్కవాళ్ళు అసూయతో కుళ్ళిపోయి అలా అనుకుంటున్నారు అని నారదుడు అనుకున్నాడు. శ్రీమతి దండ పట్టుకుని దగ్గరకు వచ్చింది. తనకే మాల వేస్తుందని నారదుడు సంతోషపడిపోతున్నాడు.
ఆమెకు తన శిరస్సు అందదేమోనని కొంచెం వంగాడు. ఆమె నారదుని వంక చూసి ఈ కోతి శిరస్సు ఏమిటి, ఈ రూపం ఏమిటి అనుకుని వెళ్ళిపోయింది. ఈలోగా రావలసిన శ్రీహరి రాజకుమారుడి వేషంలో వచ్చాడు. ఆవిడ గుర్తుపట్టింది. వరమాల తీసుకువెళ్ళి శ్రీమన్నారాయణుని మెడలో వేసింది. ఈవిడను తీసుకుని ఆయన వైకుంఠమునకు వెళ్ళిపోయాడు. అప్పుడు నారదునికి ఎక్కడలేని బాధ కలిగింది. పక్కనే ఉన్న రుద్రపార్షాదులు, ఏమయ్యా, నీవు కోతి ముఖం వేసుకుని సభలోకి వచ్చావు. శ్రీమతి నిన్ను వరించదని ముందే చెప్పాము కదా. కోతి ముఖం వాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అన్నారు. ఆ మాటలు విన్న నారదుడు వారిద్దరినీ మీరు రాక్షస యోనులయందు జన్మించెదురుగాక అని శపించాడు. ఇందులో తప్పెవరిది? ఒప్పు చేసిన వాళ్ళెవరు? ఒప్పు చేసిన వాళ్ళకి నారదుడు తన తపఃఫలితంతో శాపమిచ్చాడు. ఈ మాయా ప్రభావము కామక్రోధములయందు ఎలా తిప్పుతుందో చూడండి. రుద్రపార్షాదులు దీనిని శివేచ్ఛగా భావించారు. వాళ్ళు నారదుని తిరిగి శపించకుండా నారదుని శాపమును శివేచ్ఛగా భావించి మరు మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయారు. వాళ్ళు మహాజ్ఞానులు. ఇప్పుడు నారదుడు గబగబా తిరిగి వైకుంఠమునకు వెళ్ళాడు. వెళ్ళి, శ్రీమన్నారాయణ, ఎంత పని చేశావు? హరిరూపమును ఇవ్వమని అడిగితే హరిరూపమును కోతి శిరస్సును పెట్టావు. దాని వలన శ్రీమతిని నీవు పెళ్లి చేసుకున్నావు. ఆమెను నాకు కాకుండా చేశావు. నన్ను అవమానాలు పాలు చేశావు. నీవు ఒకానొకనాడు నరుడై పుట్టి అందచందాలు కలిగిన భార్య దూరమైపోతే అరణ్యంలో పడి ఏడుస్తే ఆ కోతిముఖం ఉన్నవాళ్లే వచ్చి సహాయం చేసి నీ భార్యతో నిన్ను కలుపుతారు. అలా నిన్ను శపిస్తున్నాను అన్నాడు. శ్రీమన్నారాయణుడు మహానుభావుడు కనుక ఆ శాపమును కూడా లోకమునకు ధర్మ మార్గమును నేర్పడానికి రామావతారమునందు సీతావియోగముగా తీసుకున్నారు. నారదుడు భగవంతుడినే శపించాడు, రుద్రపార్షాదులను శపించాడు, కామమునకు వశుడయ్యాడు. ఇప్పుడు నారదునికి స్వస్థత కలిగింది. తాను ఏమిటి పొందాను అని ఆలోచించాడు. ఆత్మపరిశీలన చేసుకున్నాడు. ఆనాడు శంకరుడు చెప్పాడు, నేను గెలిచాను అని అనవద్దు అని. ప్రత్యేకించి ఈ మాట వైకుంఠములో అనవద్దు అని చెప్పాడు. శివవాక్కు అనేది గురువాక్కు. ఇప్పుడు నారదునికి మాయ తొలగింది. ఇప్పుడు శ్రీమన్నారాయణుని చూసి అన్నాడు, యుక్తాయుక్త విచక్షణ మరచి నేను మాట్లాడిన మాటలకి నా నాలుకను ముక్కలు ముక్కలుగా కత్తరించేయాలి. గరుత్మంతుడిని నీ ధ్వజముగా చిహ్నముగా కలిగినవాడా, ఇంకా ఎంత మాత్రమూ జాగు చేయకుండా నీ చక్రధారాల చేత నా నాలుకను కత్తరించేయాలి. అప్పుడు కానీ నేను చేసిన పాపం పోదు అని కన్నీటి ధారతో ఆయన పాదములను అభిషేకించి ఆయన కాళ్ల మీద పడ్డాడు. నారదుడు కాబట్టి మరలా అంత తొందరగా స్వస్థితి పొందగలిగాడు. అదే మానవ మాత్రులైతే మాయలో పడి కొన్ని కోట్ల జన్మలు తిరుగుతూ ఉంటారు. మనం గురువాక్యాలను ఎప్పుడూ తిరస్కరించకూడదు. ఇందులో మనం నేర్చుకోవలసిన విషయం ఏమిటి అంటే, మనకి ఒక మంచి గురువు ఏదైనా చెబితే దానిని తిరస్కరించకూడదు. దానిని మనం ఆలోచించాలి. ఆలోచించి నిర్ణయములను తీసుకోవాలి.